हिंदू मुस्लिम सिख ईसाई, हिंदू मुस्लिम सिख ईसाई, हिंदू मुस्लिम सिख ईसाई, हिंदू मुस्लिम सिख ईसाई, सबको लागे आस तुम्हारी, सबको लागे आस तुम्हारी, सबको लागे आस तुम्हारी, सबको लागे आस तुम्हारी।
ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్. ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ నెల పన్నెండవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు మన్నవ సత్యం పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఇప్పుడు శిరిడీ ప్రసా శిరిడీ నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనంలో బాబా చావడి ఉత్సవం జరుగుతూ ఉన్నది. సమాధి మందిరంలోంచి బాబాని తీసుకొచ్చి ద్వారకామాయిలో బాబా కూర్చునే రాతి మీద ఉంచారు.
आशीष देकर पावन कर दो, आशीष देकर पावन कर दो, आशीष देकर पावन कर दो, आशीष देकर पावन कर दो।
అక్కడ భజన చేసిన తర్వాత సిద్ధం చేసిన పల్లకీలో ఉంచి చావడికి తీసుకువెళ్తారు. ఇప్పుడు ద్వారకామాయిలో భజన జరుగుతూ ఉన్నది.
बढ़ाओ नाम की प्यास हमारी, बढ़ाओ नाम की प्यास हमारी, साई नाम सुखदाई, श्री साई नाम सुखदाई, श्री साई नाम सुखदाई। बाबा रमावर, बाबा रमावर, साई बाबा रमावर, शुद्ध भक्ती चंद्रभागा, भाव पुंडलिक जागा, पुंडलिक जागा, भाव पुंडलिक जागा। याहो याहो अवघे जन, करू बाबा श्री वंदन, साई श्री वंदन, करू बाबा श्री वंदन। गणू म्हणे बाबा साई, धाव पाव माझे आई, पाव माझे आई, धाव पाव माझे आई। सद्गुरु साईनाथ महाराज की जय।
మిత్రులారా, ద్వారకామాయిలో భజన అయిన తర్వాత బాబాని పల్లకీలో ఉంచారు. పల్లకి ద్వారకామాయి నుంచి బయలుదేరుతూ ఉన్నది, చావడి వైపు వెళ్తుంది.
ద్వారకామాయిలోంచి బాబా బయటకు వస్తూ ఉన్నారు. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై. మిత్రులారా, బాబాని చావడి దాకా తీసుకొచ్చారు. చావడి నుంచి బాబాని లోపల ఏర్పాటు చేసినటువంటి సింహాసనం మీద ఆసీనులు చేస్తారు. చావడిలో బాబాని సింహాసనం మీద ఉంచారు. ఇప్పుడు బాబాకి షోడశోపచార పూజ చేసి హారతి ఇస్తారు. ఆ తర్వాత మళ్ళీ సమాధి మందిరానికి తీసుకెళ్ళి హారతి చేస్తారు, రాత్రి హారతి.
हरि ओम। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः, गुरु साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः। सद्गुरु साईनाथ देवताभ्यो नमः। सकलोपचारार्थे गन्धाक्षतपुष्पैः सम्पूज्य वनस्पतिरसोद्भूतो गन्धाढ्यो गन्ध उत्तमः। आग्रे सर्वदेवानां धूपोऽयं प्रतिगृह्यतां। निवेश त्रैलोक्यतिमिरापः दीपं दर्शयामि, दीपं समर्पयामि, मुखप्रक्षालनं समर्पयामि। सद्गुरु साईनाथ देवताभ्यो नमः। प्रार्थनापूर्वक नमस्कारं करोमि तथा च मङ्गलारार्तिक्यदीपं दर्शयामि। श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। घेवने पंचारती करो बाबा से आरती, करो साई से आरती, करो बाबा से आरती। उठा उठा हो बांधव वाळू हार माधव आए आरती साई बाबा सौख्यदातार देवा। चरण रजातले द्यावा दासा विसावा भक्ता विसावा। आरती साई बाबा जाळून आनंद सस्वरूपे राहे दंग मुमुक्ष जनादा निवारे भय निवारे आरती साई बाबा. तव चरण रजस.
మిత్రులారా, బాబాకి చావడిలో పూర్తి పూజ పూర్తయింది. ఇప్పుడు బాబాని సమాధి మందిరంలోకి తీసుకెళ్ళి సమాధిపై ఉంచి రాత్రి హారతి నిర్వహిస్తారు. మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం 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 శరణం.